Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తం మనకి 10 రెచ్చవాటం కోడి పిల్లలు సేల్స్కి పెట్టడం జరిగింది. వీటి యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా నరసరావుపేట, ఏపీ, ఆంధ్రప్రదేశ్, గుంటూరు జిల్లా నరసరావుపేట. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ చేయగలనని చెప్పారు. రైతు పేరు వెంకటేష్. వీటి యొక్క వయసు 40 నుంచి 45 రోజుల వయసు ఉండిద్ది. వీటి యొక్క ధర వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడిపిల్ల ఈచ్ వన్ 1100 రూపాయలకి చెప్పారు. డిస్కౌంట్ ఉందా లేదా అనేది చెప్పలేదు ఫ్రెండ్స్. కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మిగిలిన డీటెయిల్స్ కనుక్కోండి. Okay friends, thank you for watching. Please.